Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దైవజనమా, దేవుడు మనం ప్రేమించి మరొక నూతన దినాన్ని ప్రభు ఇచ్చినందుకు దేవుని స్తుతిస్తూ ఒక చిన్న కోరస్ పాడి ఉదయకాల దైవ ధ్యానం చేద్దాం రండి. ఒక చిన్న కోరస్ పాడి ఉదయకాల దైవ ధ్యానం చేద్దాం. హల్లెలూయా. కష్టకాలమందు గుండె జారిపోయినా, గమ్యమే తెలియకుండినా, కష్టకాలమందు గుండె జారిపోయినా, గమ్యమే తెలియకుండినా, సాయము చేసే నీవు నాకుంటే, సాయము చేసే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవయ్యా, నీవే చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవయ్యా, నీవే చాలు యేసయ్యా. నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమై ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఇంకేమీ కోరుకోనయా, నేనింకేమీ కోరుకోనయా. నమ్మకమైన దేవుడవయ్యా, నీవే చాలు యేసయ్యా. ఆప్తులైన వారే ఆని చేయ చూసిన, మిత్రులే నిలవకుండినా, ఆప్తులైన వారే ఆని చేయ చూసిన, మిత్రులే నిలవకుండినా, న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవయ్యా, నీవే చాలు యేసయ్యా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నూట నలభై నాలుగో కీర్తన మొదటి చరణాన్ని చదువుతున్నాను. నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా సన్నుతింపబడునుగాక. ఆయన నా చేతులకు యుద్ధమును, నా వేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడము, నేనాశ్రయించు వాడు.
ఆయనే నా జనులను నాకు లోబర్చువాడై ఉన్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి గడిచిన వారం అంతా కాచి కాపాడి మరొక వారంలో ప్రవేశపెట్టాడు. ఈ వారమంతా దేవుడు మనల్ని సురక్ష సురక్షితంగా కాచి కాపాడి మరి దినదినము దేవుని స్మరమింటూ దేవుని స్తుతిస్తూ మనల్ని కాపాడే దేవుడు ఆయనే కాబట్టి ఆయన మీద ఆధారపడి ప్రయాణం చేయాలని మనందరము కోరుకుందాము, అలాగ ప్రార్థన చేద్దాం. అయితే ఈరోజు చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఇక్కడ దావీదు కీర్తన అని రాయబడింది. దావీదు కీర్తన. దావీదు కీర్తనలో రాజుకు ఆశ్రయం ఎవరు అంటే, రాజుకు, దావీదు మహారాజుకు, చక్రవర్తికి ఆశ్రయము దేవుడు. ఆశ్రయము దేవుడు. ఈ ఆశ్రయమైన దేవుని దగ్గరికి వెళ్ళి ఆ ఆశ్రయమైన దేవాతి దేవుని సన్నిధిలో కూర్చొని నిత్యము ప్రార్థించే అలవాటు దావీదు గారికి ఉంది. దావీదు గారికి ప్రార్థించే ఒక గొప్ప అలవాటు దావీదుకుంది. ప్రతి విషయము దేవునికి చెప్పటం, దేవుని యొక్క ఆలోచన తీసుకోవటం, దేవుని యొక్క ఆలోచన ఏమైందో దేవుని యొక్క హృదయం దగ్గర చెవి పెట్టి ఆలకించటం దావీదుకున్నటువంటి గొప్ప అలవాటు లేదంటే గుణలక్షణము. అటువంటి దావీదు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నతింపబడునుగాక, ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పినవాడై ఉన్నాడు. దేవుడు దావీదుకు ఏమై ఉన్నాడంటే మొట్టమొదటిగా ఆశ్రయదుర్గము. ఆశ్రయదుర్గము అంటే ఎటువంటి ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇక దేశమంతా ఏకమైపోయినా ఈ ఆశ్రయదుర్గంలోకి వెళ్తే ఎవరు దావీదును ముట్టటానికి వీలు లేదు. అంతగా దావీదుకు దేవుడు ఆశ్రయదుర్గమయ్యాడు. ఆ దావీదులో దేవుడులో దేవుడిలో దావీదు నివసిస్తున్నాడు. దేవుడిలో దావీదు నివసిస్తున్నాడు. నివసిస్తూ నాకు ఆశ్రయదుర్గమైన యెహోవాను సన్నుతింపబడునుగాక, యెహోవా సన్నుతింపబడునుగాక, ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. నా చేతులకు యుద్ధము, నా ఏళ్లకు పోరాటము అంటే దేవుని పని చేయటానికి, దేవుని పనిలో ముందుకెళ్ళటానికి, ఆ తర్వాత మనకు మనము పోషణ నిమిత్తం సంపాదించుకోవటానికి, కష్టపడటానికి దేవుడు మనకు ఏళ్లకు పోరాటం నేర్పిస్తాడు, యుద్ధం నేర్పిస్తాడు. ఈ సాతాన్ను గెలవటానికి యుద్ధం కావాలి. కాబట్టి ఈ విషయాలన్నీ ఈ విషయాలన్నీ నేర్పించాడు అని దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు. నీకు నాకు అటువంటి నేర్పించే మహనీయుడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇంకా రెండో వచనంలో రెండో చరణంలో ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడము, నా ఆశ్రయ నా కేడము, నేను ఆశ్రయించువాడు, ఆయన నా జనులను నాకు లోబర్చువాడై ఉన్నాడు. యెహోవా నీవే నరులను రక్షించుటకు వారు ఏ పాటి వారు అని ఇక్కడ రాయబడింది. దేవుడు కార్యాలు చేసే దేవుడు, ఆయన నా పట్ల అన్ని జరిగించే దేవుడు, ఆయన నాకుండగా లోకం నాకెందుకు అని ప్రార్థన చేస్తూ ఇక్కడికి వచ్చి కింద కొన్ని మాటలు చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడంటే, కింద ఏడో చరణం చూస్తే, పైనుండి నీ చెయ్యి చాచి నన్ను తప్పించుము, మహాజలములలో నుండి అన్యుల చేతి నుండి నన్ను విడిపింపుము. చూసారా, ఇక్కడ ఏమన్నాడంటే దావీదు మహారాజు ఏడో చరణంలో, పైనుండి నీ చెయ్యి చాచి అయ్యా నన్ను తప్పించుమయ్యా, మహాజలములలో నుండి అన్యుల చేతిలో నుండి నన్ను విడిపింపుము. మహాజలములు, జలములలో పడిపోతున్నాడు దావీదు మహారాజు. చేయి చాపి ఆ జలములో నుండి దావీదును తీస్తూ తీసుకుంటూ ఉండగా దావీదు బ్రతికాడు అని ఈ లేఖనం యొక్క సాక్ష్యం. జలరాశుల్లో కొట్టుకుపోకుండా, మహాజలరాశులు. అటువంటి సమస్యలు ఈరోజు క్రైస్తవులకు ఎవరికైనా ఉన్నాయేమో, ఎవరు చెప్పుకోలేకపోతున్నారు. ఎవరు చెప్పకపోయినా పర్లేదు, దేవుడికి చెప్పండి, దేవునికి ప్రార్థన చేయండి. ఇది లేఖనము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది లేఖనం ఇస్తున్న సాక్ష్యము దైవజనాంగమా. ఆ కిందకు వస్తే ఇంకా ఏమంటాడంటే దావీదు మహారాజు, నా దుర్గము నన్ను తప్పించువాడు, నా కేడము నేను ఆశ్రయించువాడు, ఆయన నా జనులను నాకు లోబర్చువాడై ఉన్నాడు. యెహోవా నీవు నరులను లక్ష్యపెట్టుట వారు వారు ఏపాటి వారు, నీవు వారిని ఎన్నిక చేయుటకు మనుషులు ఏపాటి వారు, వారు నరులు ఒట్టి ఊపిరి వంటి వారు, అది దినమెల్లా దాటిపోవు నీడవలె ఉన్నది. యెహోవా నువ్వు ఆకాశమును వంచి దిగిరమ్ము, పర్వతములను పొగగా రాజబెట్టుము, నీవు వాటిని ముట్టుము, మెరుపులు మెరిపించి మెరుపులు మెరిపించి వారిని చెదరగొట్టుము. నీ బాణములు వారి నీ బాణములు వైరి వారిని వారిని వాడగొట్టుము. పైనుండి నీ చేయి చాచి నన్ను తప్పించుము అని ఇక్కడ ప్రార్థన చేస్తూ జీవము కలిగిన దేవుని కొరకు సాక్ష్యం ఇస్తున్నాడు పేతురు భక్తుడు. కాబట్టి మనందరము ఈ లేఖనం యొక్క సారాంశాన్ని అర్థం చేసుకొని దేవునితో నిత్యము ఉండటానికి దేవుని పని చేయాలి. అన్నిటికీ అంతం వచ్చింది, అన్నిటికీ కుదురుబాటు కాలం వస్తుంది. మనం నమ్ముతున్నాం మనం నమ్ముతున్నాం మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం యోహాను సువార్తలో. కాబట్టి అన్నిటికీ కుదురుబాటు కాలం వచ్చింది. మనం చేయవలసిన పని ఏంటి తెలుసా? సిద్ధపడి దేవుని కొరకు ముందుకెళ్ళాలని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి దైవజనాంగమా, ఎప్పుడు మందిరానికి వెళ్ళటం లోటు చేయక మందిరం సమయం మందిరానికి ఇచ్చి, దేవుని సమయం దేవునికి ఇచ్చి ఆయనకు ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితంలో అద్భుతంలో చేయబోతున్నాడు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్.